రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో భక్తులకు ప్రసాద వితరణ చేశారు. Tirupati కొత్త వీధిలో వెలిసిన 120 సంవత్సరాల పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా విచ్చేసిన భక్తులకు స్వామివారి దర్శనానంతరం రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథరెడ్డి మాట్లాడుతూ గోవిందనామ స్మరణ కోటిపాప హరణమని, వైకుంఠ ఏకాదశి నాడు శ్రీవారిని దర్శించుకుంటే మానవ జన్మకు సార్థకత చేకూరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కార్యదర్శి కెఎన్ రాజా, సురేష్ స్వామి, ఆదిస్వామి, సుబ్రహ్మణ్యం రెడ్డి, జయంత్ కుమార్, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి పర్వదినాన నా కులదైవం శ్రీ ఆదినారాయణ స్వామిని, నా కులదైవమైన వెంకటేశ్వర స్వామి ఈరోజు వైకుంఠ ఏకాదశి అంటే ధనుర్మాసంలో రావడం విశేషము. ధనుర్మాసం వైకుంఠ ఏకాదశి ధనుర్మాస భజనలు చేసి ప్రాతకాలం నుంచి అభిషేకాలు అన్నీ చేసి ఆలయ అధికారులు మాకంతా దర్శనం కల్పించారు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్థానిక కొత్త వీధిలోని అతి ప్రాచీనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉదయమే స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు చేసి భక్తులకు మాకందరికీ దర్శన భాగ్యం కల్పించారు ఆలయ అధికారులు, అలాగే ఆలయ పురోహితులు. ఈ ప్రాచీనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారిని దర్శించుకుంటే మనకి అన్ని శుభాలే జరుగుతాయి. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం స్వామివారిని దర్శించుకుంటే మనకు మోక్షం లభిస్తుంది. అదే కాకుండా ఇక్కడ కొత్త వీధిలో చాలా ప్రాచీనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయం. స్థానికులందరూ ఈ ధనుర్మాసం పండగ నెలలో స్వామివారిని వచ్చి అందరూ భజనలు చేసి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా మేము ప్రతి సంవత్సరము ఇక్కడ స్వామివారిని దర్శించుకుని భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ రోజు వైకుంఠ ఏకాదశి రేపు.